Hi friends, welcome
to S S C creative Adda. ఈరోజు మన ఛానల్లో tasty and easy veg pulao ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాం ఫ్రెండ్స్. మీకు ఇంట్లో ఏం కర్రీ చేయాలో తోచినప్పుడు మీకు అందుబాటులో ఉన్న వెజిటేబుల్స్తో ఈ వెజ్ పులావ్ అనేది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దానికి కావాల్సిన కూరగాయలు రెండు క్యారెట్లు, ఒక ఆలు, రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలు, ఒక కరివేపాకు రెమ్మ అండ్ కొంచెం కొత్తిమీర. మీరు చేసే క్వాంటిటీని బట్టి వీటిని తీసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. నేను ఒక ముగ్గురికి ప్రిపేర్ చేస్తున్నాను, దానికి తగ్గట్టుగా ఈ క్వాంటిటీలో తీసుకున్నాను. దీంట్లో మీరు ఆలూని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక పక్కన పెట్టుకోండి. అదేవిధంగా క్యారెట్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకొని ఉల్లిపాయల్ని సన్నగా పొడుగ్గా తరగండి. వీటన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని నెక్స్ట్ అదేవిధంగా టమాటాలని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. మీకు ఇలా కట్ చేయడం వల్ల తొందరగా ఉడుకుతాయి ఫ్రెండ్స్. ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ పైన రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసి దాంట్లోకి రెండు బిర్యానీ ఆకులు, మూడు లవంగాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసేసి ఆనియన్స్ వేసేయండి. ఈ ఆనియన్స్ కొంచెం మగ్గగానే మీరు కరివేపాకు వేసేసి ఒకసారి కలపండి. కరివేపాకు వేసాక ఒక్కసారి కలిపేసి టమాటా ముక్కల్ని కూడా వేసేయండి. ఈ టమాటా ముక్కల్ని మీరు వేసాక స్పూన్తో కలిపేసి కొంచెం సాల్ట్ వేయండి. ఒకసారి మళ్ళీ కలిపి మూత పెట్టుకోండి కొంచెం మగ్గేంత వరకు. నెక్స్ట్ వెంటనే మీరు కట్ చేసుకున్న ఆలు ముక్కల్ని వేయండి. ఆలు ముక్కలు వేసి కలిపి ఒక స్మాల్ స్పూన్ పసుపు తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ పసుపు వేశాక క్యారెట్ ముక్కల్ని వేసుకోండి. ఇవి తొందరగా ఉడుకుతాయి కాబట్టి చివరిలో యాడ్ చేస్తున్నాము. క్యారెట్ ముక్కలు వేసేసి నెక్స్ట్ మీరు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపాక తగినంత కారం వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టుగా. నెక్స్ట్ పావు పావు టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసి మూడు గ్లాసుల నీళ్లు పోసుకోండి. నేను ఒకటిన్నర గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను, అందుకే మూడు గ్లాసుల నీళ్ళు యాడ్ చేశాను.
నెక్స్ట్ ఆ వాటర్లో కొంచెం కొత్తిమీర వేసేసి ఒకసారి స్పూన్తో మొత్తం కలిపేశాక టేస్ట్కి తగ్గట్టుగా మళ్ళీ సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేశాక మూత పెట్టుకోండి, అది ఉడుకుతూ ఉంటుంది. ఒక పక్కన మీరు ఒకటిన్నర గ్లాస్ బియ్యాన్ని కడిగి పెట్టుకొని ఆ బియ్యాన్ని ఇప్పుడు చూడండి ఉడకడం స్టార్ట్ అయిపోయింది. మనం పక్కన ఉంచుకున్న బియ్యాన్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసేయండి. కొద్ది కొద్దిగా అలా యాడ్ చేస్తూ కలుపుతూ ఉండండి. ఇలా మొత్తం బియ్యంని యాడ్ చేసుకున్నాక ఒకసారి స్పూన్తో కలిపేసి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. ఇలా ఉడికేటప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుతూ ఉంచండి, అడుగు పట్టకుండా ఉంటుంది. ఇలా నీళ్ళన్నీ మీకు ఇంకిపోతున్నట్టు కనిపిస్తుండగా ఆల్మోస్ట్ నీళ్ళన్నీ ఇంకిపోయాక ఒకసారి కలిపేసి మంట అనేది మీరు ఇప్పుడు మీడియం ఫ్లేమ్ అవసరం లేదండి. మూత పెట్టుకొని మీరు సిమ్లో పెట్టేసేయండి మంటని. సిమ్లో పెట్టుకున్నాక ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల్లో మీకు ఆల్మోస్ట్ చూడండి వెజ్ పులావ్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఇష్టపడతారు. ఒక్కసారి మీరు కరెక్ట్ క్వాంటిటీస్తో ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. Okay friends, veg pulao ready అయిపోయింది. మీరు రైతాతో కానీ లేదా మీకు నచ్చిన ఐటమ్స్తో దీన్ని సర్వ్ చేసుకొని తినేయడమే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తుంది S S C creative Adda. Please like, share and subscribe. Thank you friends.